సాధన. ఇంద్రియం, మనస్సు, బుద్ధి, అహంభావం ఈ నాల్గింటిని “అంతఃకరణ చతుష్టయం” అంటారు. వీటిని విడివిడిగా చెప్పబడినా ఇవి, ‘మనసు’ అనే ఒకే పదం. అంటే, మనసు పేరుతోనే ఇవన్నీ పనిచేస్తాయి. మనసు చంచల స్వభావం కలది. మనసును నిశ్చలస్థితికి తేగలగాలి. అది తనంత తానుగా పని చేయలేదు. మనసుకు ఒక ఆధారం చూపించాలి. దానితో కలిసిపోయే ఆధారం కన్నా, దానిని నిలువరించే ఆధారం కావాలి. ఆ ఆధారమే శాశ్వతమైన “భగవన్నామ స్మరణ!” నామస్మరణ మొదలు పెట్టినప్పుడు మనసు పారిపోతుంది. లేపాలని, ఆపాలని చూస్తుంది. గోల చేస్తుంది. నామస్మరణను వదలకుంటే మనసు తానే వచ్చి చేరుతుంది, నిలిచిపోతుంది. ఎలా అంటే... ఒక రేవులో ఓడ ఆగి ఉంది. దాని జెండాపై ఒక కాకి వాలింది. ఇంతలో నౌకను వదిలారు. నౌక సముద్రంలో ప్రయాణిస్తున్నది. దానితోనే కాకికూడా. కాకికి లేచి తిరగడం, కొత్త ప్రదేశంలో వాలడం అలవాటు కదా... కాకి లేచింది. కానీ, వాలడానికి ఒక జెండా తప్ప ఆ సముద్రంలో మరో చోటు ఏదీ దానికి కనపడలేదు. కనుక, తిరిగి అదే ఏ ఆధారం లేక జెండా మీదే వాలింది. ఇలా మరలా చేసి, చేసి చివరకు. “ఏ ఆధారం లేదు, కాబట్టి జెండా మాత్రమే ఆధారం” అని తెలుసుకొని కదలకుండా కూర్చుండిపోయింది. దీనినే “నౌకాగ్రకాక న్యాయం” అంటారు. అలానే మనసుకు కూడా “భగవన్నామ స్మరణ” నే ఆధారంగా చేసి వేరే పదార్థం జోలికి పోనీయకుంటే అదే మన ధ్యేయ వస్తువైనప్పుడు పరమాత్మ తత్వాన్ని మనలో భాసింపజేస్తుంది.